రెండవ రౌండ్లో పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కుడివైపు చిరుతపులి, మరి పులి చిరుతపులి. ఆహా, తొక్కు తొక్కు. వెనకాల హెవీ హెవీ కాంపిటీషన్ జతలో ఇంకా వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఆషామాషా కాదు, ఒక గోరుకల్లు గ్రామంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు సాధించాలన్నా.
నువ్వు ఎంత చెప్తే అంత మేలు చూడు, మళ్ళీ ముందుకు అవకాశం.
మూడవ బహుమతి మూడవ రౌండ్ మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకొని మీ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్లో పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. కుడివైపు చిరుతపులండి బేతంచెర్ల, ఎడమవైపు గంగన్నపల్లి గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, ఉమారెడ్డి శ్రీవల్లి గారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందున్నాయి. ఆహాహాహా. నాలుగవ నెంబర్ వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో మోసాని చంద్రశేఖర్ రెడ్డి గారు అండ్ కమైన్స్ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో టి అశోక్ గారు దాసరపల్లి వారు బయలుదేరి రావాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందున్నాయి. రెండవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందున్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో తొమ్మిది సెకండ్లు మాత్రమే రెండవ స్థానానికి ముందున్నాయి. ఆహాహా, తొక్కు తొక్కు, ఒక్కసారి నాది కాదని కొడితేనే ఇలాగ ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాదని కొట్టాలంటే నీ అబ్బా నీ వంశంలో పది సంవత్సరాలు మగబిడ్డ పుట్టడానికి భయపడతారు. మరి ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత ఎనిమిదవ రౌండ్ లో మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు ముందున్నాయి. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు ముందున్నాయి. ఆహాహాహా, తొక్కు తొక్కు, వేగాన్ని పెంచాలా మిత్రమా. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఇంకా పన్నెండు జతలున్నాయి, పదకొండు జతలున్నాయి. హెవీ హెవీ కాంపిటీషన్ జతలు అన్ని జతలు కూడా. వేగం సరిపోదు మిత్రమా, వేగాన్ని పెంచాలి మీరు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో నిమిషం పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే రెండవ స్థానానికి ముందున్నాయి. నాలుగు సెకండ్లు మాత్రమే రెండవ స్థానానికి ముందున్నాయి. కుడివైపు చిరుతపులి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల బానజ గారు బేతంచెర్ల, ఎడమవైపు శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఉమారెడ్డి శ్రీవల్లి గారు గంగనపల్లి గ్రామం, ముల్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత. కుడివైపు నంద్యాల జిల్లా, ఎడమవైపు ప్రకాశం జిల్లా. అన్న లైన్ పూర్తిగా టచ్ కావాలా? లైన్ పూర్తిగా టచ్ కావాలా? పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత పదవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నాలుగవ నెంబర్ వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామివారి ఆశీస్సులతో మోసాని చంద్రశేఖర రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా కమైన్స్ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆశీస్సులతో పి అశోక్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలి. మరి నాలుగవ నెంబర్ వారు. ఐదవ నెంబర్గా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆశీస్సులతో గౌరవ సర్పంచ్ బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు ఐదవ నెంబర్ వారు రెడీగా ఉండాలా. ఆహా, తక్కువ తక్కువ గేరు మార్చాడు ఇప్పుడు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ గత పదకొండవ రౌండ్ మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. ఆహా, తక్కువ కట్ట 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 యాభై వేల రూపాయలు మరి ఆషామాష కాదు ఈవేళ. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పన్నెండవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
డ్రాలో నాలుగవ నెంబర్ వారు గౌరవనీయులు మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు కమాండు గౌరవనీయులు టి అశోక్ గారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాలలో పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి కూడా పదమూడవ రౌండ్లో పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. కుడివైపు చిరుతపులి బేతంచెర్ల అండ్ కంబైన్స్, ఎడమ వైపు ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగనపల్లి గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా.
ఆహా ఖోఖో అబ్బా సిక్స్ కొట్టినారు.
అన్న కొంచెం సైడ్ రావా అన్న, ఇటు.
అబ్బా అదే విధంగానే గౌరవ కమిటీ వారికి కూడా సహకరించాలన్నా. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము మీకు నాలుగు నిమిషాల సమయము. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. అసలైన పోరాటం ఇప్పుడు మొదలవుతుంది మరి. ఆహా నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర రెడ్డి గారు ముక్కమల వారు అండ్ కమెంట్స్ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో టి అశోక్ గారు దాసరపల్లి వారు బయలుదేరి రావాలా.
అదే అంట పోతే
నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా మరి.
ఇది ఎప్పుడు ముందు గోపులనే పోతుంటే ఎప్పుడు అది అంటారు అది ముందు గోపులనే పోతుంది ఇది.
పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. సమయం మీకు ఏ దో తీన్ మినిట్ కే లియే సమయం మూడు నిమిషాల సమయం. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. ఆహా తక్కువ తక్కువ అవకాశం ఉంది మిత్రమా, అవకాశం ఉంది. తొక్కల తొమ్మిది మరి. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత పదహారవ రౌండ్లో రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందున్నాయి. పన్నెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందున్నాయి. ఆహాహా సమయము మీకు రెండు నిమిషాల సమయము. మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల, పుట్టింటికి రావాలా, తిరగాల, తిరిగి బొక్కించి దూరాన్ని లాగిన మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి అవకాశం ఉంది మిత్రమా.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పదిహేడవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ ముందున్నాయి. మీ జత రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి ఒక్కించి దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి సమయం మీకు ఒకే ఒక్క నిమిషం బాబు. సమయం నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు. ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు. డ్రాలో మూడవ నెంబర్గా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల బానుజ గారు, బేతంచెర్ల బేతంచెర్ల టౌన్ ఫ్రమ్ నంద్యాల జిల్లా కమైన్స్. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపల్లి గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో మూడు వేల ఏడు వందల నలభై ఏడు అడుగుల రెండించుల దూరాన్ని లాగి ఈ జత మూడవ జతగా వచ్చి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట నలభై ఏడు అడుగుల రెండించుల దూరాన్ని లాగడం జరిగింది. నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి ఆశీస్సులతో మూసాని.